పాకిస్తాన్కేమో యుద్ధం కావాలి. ఎలా? తాను ఓడిపోతానని తెలిసినా నాలుగు బాంబులు వేయించుకొని విక్టిమ్ కార్డు ప్లే చేయాలని చెప్పేసి ఈ గన్ ఫైరింగు, క్షిపణులతో అటాక్స్ ఇవి కోరుకుంటా ఉంది. కానీ భారత్ అనుసరిస్తున్న విధానం పూర్తి భిన్నమైనది. యుద్ధం దాని తాలూకా ఫలితం పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉన్నటువంటి దేశం కనుక ఇక్కడున్న నాయకత్వం చాలా స్పష్టంగా ముందుకు వెళ్తూ ఉంది. ఎప్పుడు ఏం చేయాలో తెలిసి ముందుకు అడుగులు వేస్తూ ఉంది. ఐక్యరాజ్య సమితికి వెళ్తావా? అక్కడ ఎలా నిన్ను ఇరకాటంలో పెట్టాలో మాకు బాగా తెలుసు. ఇతర దేశాల దగ్గరికి వెళ్ళి బిచ్చమడుగుతావా? అక్కడ కూడా నిన్ను జోడిచ్చు కొట్టడం మాకు బాగా తెలుసు. నువ్వు అనుకుంటున్నావు సోకాల్డ్ మిగతా ఇస్లామిక్ దేశాలన్నీ నీకు బాసటగా నిలుస్తాయని, వాటికి కొన్ని లింకులు ఉన్నాయి. ఎలా మేనేజ్ చేయాలో మాకు బాగా తెలుసు. సింధు నదీ జలాల ఒప్పందం రద్దు చేసుకుంటాం, వెళ్తావా ఇంటర్నేషనల్ కోర్టుకి? పో, మా వాదన మాకున్నది, తాళం మా దగ్గర ఉంది, నువ్వు అరిస్తే గగ్గోలు పెడితే అవ్వదు. అలా కాదని తెగించి నువ్వు ముందు బాంబులేస్తావా? ఆ తర్వాత నీకు నామరూపాలు లేకుండా పోతుంది. ఇప్పటికే బెలూచిస్తాన్ వెనక నుంచి ఒక పోటు పొడుస్తోంది, ముందు నుంచి ఒక పోటు పొడుస్తోంది. తాలిబాన్ తంతు ఉంది, నిరంతరం తంతు ఉంది పాకిస్తాన్. ఇక భారత్ ఒక్క దెబ్బ వేసిందంటే చాలు, లైఫ్ టైం అపస్మారక స్థితిలోకి పాకిస్తాన్ వెళ్ళిపోతుంది. ఒకవైపు ప్రగల్భాలు పలుకుతూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూనే మరోవైపు చాలా చాలా సుసు పోసుకుంటా ఉంది పాకిస్తాన్. ఇలా ఇప్పటికే ప్రజలను అప్రమత్తం చేసింది. దాంతోపాటుగా ఈ పిల్లల్ని కూడా మదర్సాలకు పంపించడం ఆపివేసింది. మదర్సాలకు పది పదిహేను రోజుల పాటు సెలవులని ప్రకటించేసింది. హఫీజ్ సయీద్ లాంటి ఉగ్రవాదులకు కట్టుదిట్టమైన భద్రతను పెట్టింది. ఎందుకంటే ఉగ్రవాదులకు స్వర్గధామం అని మంచి అవార్డు పొందినటువంటి దేశం కదా, కనుక ఆ ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు కొంతమంది ఆ దేశపు ఆర్మీ అధికారులు రాజీనామాలు చేస్తూ ఉన్నారు, కొంతమంది పారిపోతూ ఉన్నారు. అసలు ఏమిటో తెలియనటువంటి ఒక పరిస్థితి. ఏమన్నా అంటే అణుబాంబులు ఉన్నాయి, అణుబాంబులు ఉన్నాయి ఇలాంటి మాటలు ఆడినందుకే రీసెంట్గా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సమావేశంలో ఇష్టం వచ్చినట్లుగా తిట్లు పడ్డాయి ఈ పాకిస్తాన్కి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పెంచి పోషిస్తున్నావు ఉగ్రవాదం, జనాలను చంపుతున్నావు, పైకి మళ్ళీ ఈ కబుర్లు ఎందుకు అని. బుర్రున్నాడు ఎవడైనా సరే దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు. ఓన్లీ పాలిటిక్స్ ఎప్పుడైతే దీంట్లోకి వస్తాయో వీటి మీద కూడా, అంటే ఈ నిజాల మీద కూడా మాట్లాడడానికి నీళ్లు నములుతారనమాట. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుందంటే పాకిస్తాన్ ప్రస్తుత పరిస్థితి, పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. భారత్ ఎప్పుడు ఎక్కడ ఎలా దాడి చేస్తుందో దాయాది దేశం భయపడి చూస్తోంది. దాయాది దేశం కాదండి, శత్రు దేశం. దాయాది లేదు, తొక్క లేదు. దీంతో పాక్ సైన్యం అంతా హై అలర్ట్లో ఉంది. మరోవైపు దాని భయాలు దానికి కొనసాగుతూనే ఉన్నాయి. Pak army chief general Asim Munir గత కొన్ని రోజులుగా కనిపించట్లేదు, మరి యాడిపోయిండు ఏమో. ఆయనతో పాటు పాక్ సైన్యంలో ముఖ్యమైన జనరల్స్ తన ఫ్యామిలీలను లండన్, న్యూజెర్సీలతో పాటుగా ఇతర విదేశాలకు పంపించారంట.
మరోవైపు ఈ ఘర్షణను ఆపేలా భారత్కు నచ్చజెప్పాలని పాక్ ప్రధానితో పాటు ప్రభుత్వం అమెరికా, రష్యా, చైనా వంటి దేశాలతో పాటు ఐరాసను కోరుతూ ఉన్నాయి. నచ్చజెప్తారు, మరి వింటాం. ఇదిలా ఉంటే పాకిస్తాన్ భారత్ తప్పకుండా దాడి చేస్తుందని ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. భద్రతా కారణాలను చూపిస్తూ పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పీఓకే ప్రభుత్వం ఆ ప్రాంతంలోని మతపరమైన కార్యకలాపాలను వేల సంఖ్యలో మదర్సాలను పది రోజుల పాటు మూసివేయాలని ఆదేశించింది. పీఓకేలో ఉన్న ఉగ్రవాదులంతా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళినట్లు తెలుస్తోంది. ఇప్పుడు వారి స్థావరాలు, లాంచ్ ప్యాడ్స్ మొత్తం కూడా ఖాళీ అయినట్లు సమాచారం. భారత దళాలు మదర్సాలను టార్గెట్ చేసుకుంటాయని పాక్ భద్రతా అధికారులు భయపడుతున్నారని పీఓకే మత వ్యవహారాల శాఖ డైరెక్టర్ హఫీజ్ నజీర్ అహ్మద్ రాయిటర్స్తో అన్నారట. పీఓకే అధ్యక్ష కార్యాలయం కూడా ముందు జాగ్రత్త కారణాల వల్ల మూసివేయడం జరిగిందని తెలిపింది. మతపరమైన వ్యవహారాల విభాగం ప్రకారం పీఓకేలో నాలుగు వందల నలభై ఐదు రిజిస్టర్డ్ మదర్సాలు ఉన్నాయంట. ఇరవై ఆరు వేల మందికి పైగా విద్యార్థులు ఉన్నారంట. ప్రస్తుతానికి వాటన్నింటికీ కూడా లాక్ వేయడం జరిగింది. లాకే కాదు, ఆ దేశం షేక్ అవుతుంది. కానీ ఎలా? మనం ఒక్క బుల్లెట్ కూడా వదలం, మనం ఒక్క క్షిపణి కూడా వేస్ట్ చేయం. కానీ పాకిస్తాన్కి జరగాల్సిన నష్టం జరిగి తీరుతుంది. అందుకనే మనం ఓపిక పట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి ఈ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో భద్రతాపరమైనవి, వాటికి మద్దతు తెలుపుతూ బాధ్యతాయుతంగా మనం కూడా అందులో భాగస్వామ్యం కావాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ అనౌన్స్ చేసింది కదా, పలు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ కూడా నిర్వహిస్తారు. అంటే యుద్ధం వంటి ఉద్రిక్త పరిస్థితులు వచ్చేటప్పుడు ప్రజలు ఎలా అప్రమత్తం అవ్వాలి, ఎలా వారు తమను తాము రక్షించుకోవాలి లేదా రక్షించాలి, వీటికి సంబంధించిన మాక్ డ్రిల్స్ అదొక ప్రత్యేక వీడియోలో చెప్తాను. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.